ఒక సంఘటన, ఆ సంఘటన చుట్టూ జరిగే పరిస్థితులు, అటు ఇటు రెండు వైపుల వెర్షన్స్, అట్లాగే అధికారుల వెర్షన్తో వార్తలు రాసే దశ నుంచి రాజకీయ పక్షాలకి అనుకూలంగా లేదా రాజకీయ పక్షాలు చెప్పిన కోణంలో మాత్రమే వార్తలు రాసే దశలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు రెండు కోణాలు చెప్పుకోవాలి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఘర్షణలకు సంబంధించిన సాక్షి కోణం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోణం చూద్దాం. ఇందులో ఈసీ ఉదాసీనతతో పెట్టరేగిపోతున్న పచ్చముఠాలు అంటూ రాసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా భయానక వాతావరణాన్ని సృష్టిస్తూ మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలను పాశవికంగా దాడులకు తెగబడుతున్నారు. గ్రామాల్లో హింసకు ప్రేరేపిస్తూ దమనకాండకు తెరదీశాయి. అనకాపల్లి జిల్లాలో టీడీపీ నేత అయ్యన్న పాత్రుడు అనుచరులు ఒంటరి మహిళపై కీచక పర్వానికి తెగబడగా, కృష్ణా జిల్లా ఉంగుటూరులో ఫ్యాన్కు ఓటేసిందన్న కక్షతో మహిళను ట్రాక్టర్తో తొక్కించి హత్యా ప్రయత్నానికి తెగబడ్డాయి. ఎన్నికల వైఎస్ఆర్సీపీకి మద్దతుగా పనిచేయడమే ఈ అక్క చెల్లెమ్మలు చేసిన నేరం. తాజాగా పల్నాడులోను టీడీపీ మూకల దాష్టీకాలకు బడుగు బలహీన వర్గాలు ఓ రాత్రంతా దేవాలయంలో తలదాచుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. ఓట్ల లెక్కింపు వరకు విధ్వంసకాండ కొనసాగింది. ప్రణాళికను టీడీపీ మూకలు అమలు చేస్తున్నాయి. ఓట్లు లెక్కింపు చేపట్టే జూన్ 4 వరకు రాష్ట్రం రావణ కాష్టంలా రగులుతూ ఉండాలని టీడీపీ నేతలు, కార్యకర్తలకు చంద్రబాబు స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. దీనికి అనుగుణంగానే టీడీపీ గూండాలు, రోడీ మూకలు స్వైర విహారం చేస్తుండటంతో ఏపీలో బీతావహ పరిస్థితులు నెలకొన్నాయి. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గిన ఎన్నికల కమిషన్ ఈ దాడుల పట్ల నిర్లిప్తంగా వ్యవహరించడం పరిస్థితి మరింత దిగజారుస్తోంది. సమస్యాత్మక జిల్లాలో బదిలీపై వచ్చిన పోలీసు అధికారులు పచ్చమూకల దౌర్జన్యకాండకు కొమ్ము కాస్తున్నారు అంటూ ఈ టోటల్గా ఇవన్నీ జరిగినటువంటి అన్ని కలిపి రాసుకొచ్చారు. ఇందులో ఒకటి వైఎస్ఆర్సీపీ ఏజెంట్పై టీడీపీ మూకల హత్యా ప్రయత్నం అంటూ, బండరాయితో తలపై మోడీ చంపే ప్రయత్నం, తీవ్ర గాయాలతో ఆసుపత్రికి అంటూ మైదుకూరుకు సంబంధించినటువంటి ఒక ఇన్సిడెంటు. అట్లాగే ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంట్లో పోలీసుల విధ్వంసం అంటూ పోలీసులు ఆయన ఇంట్లోకి ప్రవేశించి చేసినటువంటిది. అట్లాగే తిరుపతిలో 144 సెక్షన్ కొనసాగింపు. అలాగే మరొక వైపును చూస్తే రెచ్చిపోతున్న పచ్చమొక్క పల్నాడులో ఆగని విధ్వంసకాండ అంటూ జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు, దుకాణాలు బంద్, అనుమానితులు బైండోవర్, గృహ నిర్బంధంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి, కాసు, గోపిరెడ్డి అన్నటువంటి వార్తల్ని హైలైట్ చేసుకొచ్చారు. ఓవరాల్గా చూస్తే ఒకవైపు హింసకు సంబంధించిన కోణాన్ని వీళ్ళు రైజ్ చేసుకొచ్చారన్నమాట.